కరకరాసూరుడు ఉదయించి వచ్చేటి వేళలో నూరు కోట్ల రాక్షసుల బట్టి పొట్టలు చించి పేగులు జంధ్యాలు వేసుకుని డక్కి ఒక చేత డమరకం ఒక చేత విల్లనంబులు వీపును కట్టుకుని ఏటబోతివమ్మ తోటబోతివమ్మ సప్త సముద్రాల యందు స్నానము చేయబోకుము, ఉప్పు చప్పనైనా చెరుకు చేదైనా ఆది కాలము నాడు తొగట వీర క్షత్రియులకు నీవిచ్చిన వరంబు తప్పవద్దు తల్లి. ఓ బాల చౌడేశ్వరి నందవరమందు నెలకొన్న నైకదాంబ సరస సద్గుణ శ్రీవీర చౌడమాంబ.
లోకమాత చౌడేశ్వరి ఆదిశక్తి సలా చూడు, చల్లగా చూడు తల్లి, కాపాడు తల్లి, కలుగు తల్లి, తల్లి మాత. గండరే గండ గండరే గండ గణపతి గండ గణపతి గండ పరిమిచ్చు గండ పరిమిచ్చు గండ హనియేటే హనియేటే బుద్ధులు గలవు బుద్ధులు గలవు చూసేవారికల్లా చూసేవారికల్లా చేసేవారికల్లా చేసేవారికల్లా ఇదే సమయమని ఇదే సమయమని ఏటబోతేవి నువ్వు ఏటబోతేవి నువ్వు తోటబోతేవి నువ్వు తోటబోతేవి నువ్వు షష్ట.